నమస్కారం, ఓటెన్ టీవీ న్యూస్ కు స్వాగతం. All India gig workers union జిల్లా అధ్యక్షులు బి జగన్. ఆక్సిజన్ టవర్ ఘటన మరొక ముందే మరో ఘటన. ఇలా రోజు ఏదో ఘటన జరుగుతోంది. కొన్ని మాత్రమే బయటికి వస్తున్నాయి. విశాఖలోని శ్రీనగర్ పెట్రోల్ బంక్ దగ్గర ర్యాపిడో బుక్ చేసుకున్నాడు మణికంఠ అనే వ్యక్తి. రైడ్ స్టార్ట్ అయ్యి బైక్ కణితి శ్మశాన వాటిక సమీపంలోకి వెళ్ళగానే బైక్ ఆపమన్నాడు సదరు వ్యక్తి. అంతే, రైడర్ వాహనాన్ని ఆపగానే రైడర్పై బెదిరింపులకు పాల్పడ్డాడు. రైడర్పై దాడి చేసి ఫోన్పే ద్వారా నలభై ఎనిమిది వేల ట్రాన్స్ఫర్ చేయించుకుని పరారయ్యాడు కేటుగాడు. కష్టపడి ర్యాపిడో రైడ్స్ చేసి దాచుకున్న సొమ్మంతా కేటుగాడు దోచుకోవడంతో లబోదిబోమన్నాడు బాధితుడు. చేసేదేమీ లేక పోలీసులను ఆశ్రయించాడు బాధితుడు. బాధితుడి ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు విశాఖ పోలీసులు. ఫోన్పే నంబర్ ఆధారంగా నిందితుడిని వెంటనే అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఈ ఘటన ర్యాపిడో రైడర్స్ కి ఆందోళన కలిగించే విషయం. వచ్చే జీతాలు సరిపోక, సరైన ఉద్యోగం దొరక్క ఇబ్బంది పడేవారు రోజువారీ ఖర్చుల కోసం ర్యాపిడో రైడ్స్ చేసుకుంటూ బతుకుతుంటారు. విశాఖ ఘటనతో ర్యాపిడో రైడర్స్ లో భయం మొదలైంది. బతుకు తెరువు కోసం ర్యాపిడో రైడ్స్ ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిగ్ వర్కర్స్ కు భద్రత కల్పించే చట్టం చేయాలి.
ఓలా, ఊబర్, రాపిడో పనిచేస్తున్న గిగ్ వర్కర్స్కి రోజు రోజుకి దాడులు పెరుగుతూ ఉన్నాయి. గత ఇరవై రోజుల క్రితం లాస్ట్ మంత్ ఇరవై మూడో తేదీన నడి ఒడ్డున ఆక్సిజన్ టవర్లో దాడి జరిగింది. ఇంకా అది మరవక ముందే నిన్న శ్రీనగర్ సమీపంలో కణితి రోడ్లో ఈరోజు రైడ్ బుక్ చేసుకొని ఆయన దగ్గరుండే నలభై ఎనిమిది వేలు ఫోన్పే చేయించుకొని బెదిరింపులు పాల్పడ్డారు. చేయకపోతే చంపేస్తామని చెప్పేసి ఆ రకంగా అక్కడ రౌడీ షీటర్స్ బెదిరించారు. ఆ రకంగా గిగ్ వర్కర్స్ పైన రోజువారీ దాడులు పెరుగుతూ ఉన్నాయి. ఓ పక్క కులం పేరుతో, రెండో పక్కన డబ్బుల పేరుతో ఆ రకంగా బెదిరింపులు చేస్తూ ఉన్నారు. ఇటువంటి డిగ్రీలు, పీజీలు చదువుకొని ప్రజల అవసరాలు ఈరోజు కనీసం అనుకున్న ఆహార పదార్థాల నుంచి మందుల వరకు నిత్యావసర వస్తువులు అన్నిట్లు అందిస్తున్న ఇటువంటి గిగ్ వర్కర్స్ పైన ఈ రకంగా దాడులు పాల్పడడం సరైనది కాదు. ఇప్పటికే ఆల్రెడీ అక్కడ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు ఇన్వాల్వ్ అయ్యి కేసు నమోదు చేశారు. ఆ రకంగా కంప్లైంట్ ఇవ్వడం కాకుండా భద్రతకు సంబంధించి ఒక చట్టం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకురావాలి. ఆ రకంగా ఇప్పటికే ఆల్రెడీ దేశంలో రాజస్థాన్ కానీ ఇంకొక మూడు రాష్ట్రాలు చట్టాలు తీసుకొచ్చాయి. ఇప్పటికే హైకోర్టులు జోక్యం చేసుకుంటా ఉన్నాయి. కాబట్టి ఎప్పటికైనా సరే ఇక్కడ మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, అలాగే మోడీ ప్రభుత్వం రెండు ఆలోచన చేయాలి. ఆలోచన చేసి గిగ్ వర్కర్స్ సంబంధించి ఈరోజు ఉద్యోగ భద్రత సంబంధించి, అలాగే ఇటువంటి దాడుల నుంచి సేఫ్టీ సంబంధించి, అలాగే ప్రధానంగా ఆదాయ భద్రత సంబంధించి ఈ మూడాటిపైన సమగ్రమైన చట్టం తీసుకురావాలని చెప్పేసి All India Gig Workers Union demand చేస్తూ ఉంది. ఆ రకంగా తీసుకురాకపోతే గిగ్ వర్కర్స్ అందరిని ఐక్యం చేసి పోరాటాలు దించవలసి వస్తుంది. అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి కోరుతున్నాం.